Hi friends, west facing house ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, అన్ని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడియోలో ఇస్తాను. ఇది ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి ఇవన్నీ కూడా. ఇదంతా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఫ్రంట్ అంతా కూడా. కార్ పార్కింగ్ అయితే దీనికి బయటే పెట్టుకోవాలండి. ఫ్రంట్ ఎలివేషన్ అయితే బాగుంది, బాగా తీసుకున్నారండి. ముప్పై ఇంటూ యాభై సైజులో నూట అరవై ఏడు గజాల్లో కట్టిన టూ బిహెచ్కే వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి. ఇదంతా కూడా సిట్అవుట్లో టైల్స్తో తీసుకున్నారు, బాగుందండి. ఎదర ఆర్చ్ కూడా ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఫ్రంట్. టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్ విండో ఇచ్చారండి. ఇది పైకి స్టెప్స్ అండి ఇవన్నీ కూడా. ఇదంతా సిట్అవుట్ ఏరియా. దీని సైజ్ వచ్చేసి పది ఇంటూ పదకొండున్నర సైజులో ఉంటుందండి సిట్అవుట్ ఏరియా అంతా కూడా. బాగుందండి, టైల్స్ కూడా బాగున్నాయి. ఫ్రంట్ చిన్న చిన్న వర్కులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి. అన్నీ నైంటీ పర్సెంట్ వర్క్ అంతా అయిపోయిందండి. టెన్ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది. అంతా చేసి అయితే మనకు అప్ చెప్పడం జరుగుతుంది. హాల్ అయితే చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఇదంతా కూడా హాల్ అండి. ఇది ఇరవై ఇంటూ పదిన్నర సైజులో ఉంటుందండి హాలు. దీనికి ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ స్ట్రక్చర్లో మీరు తీసుకుంటే కలర్ కాంబినేషన్ కూడా మీకు నచ్చిన విధంగా చేసి ఇవ్వడం జరుగుతుందండి. నార్త్ వైపు ఒక విండో తీసుకున్నారు, ఒక డోరు కూడా తీసుకున్నారండి నార్త్ వైపు. అది టీవీ యూనిట్. చిన్న కబోర్డ్ తీసుకున్నారండి హాల్లోకి. కిటికీలు గుమ్మాలు అన్నీ కూడా గ్రానైట్తో తీసుకున్నారండి. లాన్ సైడ్ ఉన్నాయన్నీ కూడా. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను ఒకసారి మీకు. వెస్ట్ వైపు ఒక విండో తీసుకున్నారండి మాస్టర్ బెడ్రూమ్లో. అట్లాగే సౌత్ వైపు కూడా ఒక విండో తీసుకున్నారండి. సీలింగ్ కూడా బాగుంది దీంట్లో. దీని సైజ్ వచ్చేసి పదమూడు ఇంటూ పన్నెండున్నర సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్ సైజు. బాగున్నాయండి. Two by four vitrified tiles use చేశారు దీనికి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి, ఒకసారి చూపిస్తాను చూసుకోండి. నాలుగు ఇంటూ ఏడు సైజులో ఉంటుందండి బాత్రూమ్. టైల్స్ కూడా బాగున్నాయండి, కలర్ కాంబినేషన్ బాగుంది. దీనికి ఒక వెంటిలేటర్ కూడా ఇచ్చారండి. ఇది ట్యాప్స్, కమోడ్స్, లైట్స్, డోర్లు ఇవన్నీ రిమైనింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉందండి. అన్నీ చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనకి హాల్లోకి అయితే వచ్చేద్దాం ఒకసారి. ఇదంతా డైనింగ్ ఏరియా అండి, ఇదంతా కూడానండి. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి డైనింగ్ ఏరియాలో.
చాలా స్పేసెస్కి ఇచ్చారండి డైనింగ్. అలాగే నార్త్ వైపు ఒక విండో ఇచ్చారండి డైనింగ్ ఏరియాలో. పూజా మందిర్ కూడా ఇచ్చారు ఇందులో. బాగుందండి, బాగా ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. ఇదిగోండి, ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది, బాగా చేయించారండి ఇది అంతా కూడా. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. ఇక్కడ కబోర్డ్ తీసుకున్నారండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. నాలుగు ఇంటూ ఏడు సైజులో ఉంటుంది బాత్రూమ్ కూడా అండి. బాగుంది, చాలా స్పేసెస్కి అయితే ఉన్నాయి రూమ్లు అండి. ఇది ముప్పై ఇంటూ యాభై సైజులో నూట అరవై ఏడు గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే హౌస్ అండి ఇది. డైనింగ్కి కిచెన్కి మధ్యలో ఒక ఆర్చ్ ఇచ్చారండి, బాగుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అది. కిచెన్ ఏరియా కూడా బాగుందండి ఇది. ఫోర్ ఫీట్ టైల్స్ అయితే తీసుకున్నారు కిచెన్లో. ఈస్ట్ వైపు ఒక విండో కూడా తీసుకున్నారండి. కిచెన్ ఏరియా సైజ్ వచ్చేసి పదమూడు ఇంటూ ఎనిమిదిన్నర సైజులో ఉంటుందండి ఇది. ఎల్ టైప్ కిచెన్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు గ్రానైట్తో, బాగుందండి. ఈస్ట్ వైపు ఇచ్చిన డోర్ అండి ఇది. ఇది ఆరున్నర అడుగులు సందు ఉంటుందండి ఈస్ట్ వైపు. అది సబ్మెర్సిబుల్ పంపు. అవుట్ సైడ్ ఇచ్చిన బాత్రూమ్ అండి ఇది. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే బొమ్మూరు రాజమండ్రిలో అయితే ఉంటుందండి ఈ హౌస్. దీని రేట్ వచ్చేసి యాభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు, ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది. ఓనర్ ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేట్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. యాభై ఆరు లక్షలు కూడా ఇంకా తగ్గిస్తారు, ఫిక్స్డ్ అమౌంట్ కాదండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేయండి.